పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే ప్రకటించాలి. థర్టీ పర్సెంట్ ఐఆర్ని వెంటనే మధ్యంతర భృతిని విడుదల చేయాలి. ట్వెల్త్ బీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసి జీతాలు పెంచాలి. సిపిఎస్ను రద్దు చేయాలి. టీచర్స్కి ఎక్కువగా బోధనేతర పనులు అప్పగిస్తున్నారు, దీనిని తగ్గించాలి. టీచర్లను కేవలం తరగతి గదికే పరిమితం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీతాలు మాత్రం పెరగట్లేదు. పాఠాలు చెప్పే గురువులు ఈరోజు వారి సమస్యల కోసం రోడ్లు ఎక్కడం జరిగింది. వాళ్ళు ఎందుకు ఎక్కారు, వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్లు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి ఈరోజు చూద్దాం. తల్లిదండ్రుల తర్వాత దేవుడి కంటే ముందు గురువు పట్ల శ్రద్ధ ఉండాలి అని చెప్పేసి అని అంటారు. ఏ విద్యార్థి అయినా గొప్పవాడి కావాలన్నా విద్యార్థి దశ అనేది చాలా ముఖ్యం. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గవర్నమెంట్ సర్వే ప్రకారం యాభై ఐదు శాతం స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అవుతున్నారు. అంటే ప్రతి ఇద్దరిలో ఒకరు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు అనమాట. ఈ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే వారిలో మెజారిటీ పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటి గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఈరోజు మాకు సమస్యలు ఉన్నాయి అని రోడ్డు ఎక్కి మరీ ధర్నా చేస్తున్నారు. అంటే వారి సమస్యలు ఏంటో, వారి డిమాండ్లు ఏంటో ఒకసారి చూద్దాం. డే బై డే టెక్నాలజీ పెరుగుతుంది. సమర్థవంతంగా దీనిని ఉపయోగించుకున్నట్లయితే మనం ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు అనమాట. టీచర్స్ యొక్క ప్రధాన డిమాండ్లు ఏంటి అన్నది ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, వీటిని క్లియర్ చేయాలి అని చెప్పేసి అని అంటారు. అసలు డిఏ అంటే ఏంటో చూద్దాం. దీన్నే మనం డియర్నెస్ అలవెన్సెస్ అని చెప్పేసి అని అంటాం. అంటే ఏంటి? పెరిగిన ఖర్చులకు అనుగుణంగా జీతంతో పాటు డిఏని కల్పిస్తారనమాట. ఓకే, అసలు డిఏని సంవత్సరానికి ఎన్నిసార్లు ఇస్తారో తెలుసా? రెండు సార్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే సిక్స్ మంత్స్కి ఒక డిఏ ఇవ్వాలన్నమాట. మరి ముందుగా మనం అసలు పెన్షన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో చూద్దాం. పెన్షన్ అనేది లాస్ట్ డ్రాన్ బేసిక్ పే అంటారు. అంటే వీళ్ళు రిటైర్ అయ్యే సమయానికి ఉన్నటువంటి బేసిక్ పేని ఇంటూ ఫిఫ్టీ బై హండ్రెడ్ అనమాట. అంటే ఎగ్జాంపుల్ మీకు సింపుల్గా అర్థం కావడానికి, ఒక వ్యక్తి యొక్క చివరి జీతం అనేది అరవై వేలు అనుకున్నట్లయితే వాళ్ళకి పెన్షన్ అనేది ముప్పై వేలు వస్తుంది అనమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇది ఫిక్స్డ్ ఫర్ లైఫ్, అంటే జీవితాంతం ఇది రావడం జరుగుతుంది అనమాట. దీనికి మళ్ళీ డిఏ కూడా యాడ్ అవుతుంది కొన్ని సందర్భాల్లో. అయితే మరి డిఏని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారో కూడా మనం చూద్దాం. డిఏని ముఖ్యంగా మనకి బేసిక్ పే మీద పర్సంటేజ్ ఫామ్లో ఇస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అనేది దీనికి ఉండదు, ఇది పర్సంటేజ్ ఫామ్ ఉంటుంది. ఎగ్జాంపుల్ సిపిఐ ఇండెక్స్ పెరిగిందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ అనేది ఒక ఫోర్ పర్సెంట్ పెంచారు అని అనుకున్నట్లయితే ఆల్రెడీ ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉందనుకో, దానికి ఫోర్ పర్సెంట్ కలిపి ఫిఫ్టీ పర్సెంట్ అవుతుందన్నమాట. అయినా ప్రజెంట్ ఆంధ్రాలో చివరిగా రెండు వేల ఇరవై మూడులో ఈ డిఏ పర్సంటేజ్ అనేది ఎంత ఉందో తెలుసా? సుమారుగా థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంది. ఇది ఖచ్చితంగా చెప్పాలి అంటే thirty three point six seven పర్సెంట్గా ఉందన్నమాట. ఇది ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడున విడుదల చేసిన జీవోలో తెలపడం జరిగింది దీనికి సంబంధించినటువంటిది. అయితే డే బై డే ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి వాటిని అడగడంలో న్యాయం ఉంది. ఏ ఉద్యోగి అయినా ప్రభుత్వ ఉద్యోగంలో చేరేది ఖచ్చితంగా ఇలాంటి అదనపు బెనిఫిట్స్ ఉంటాయనే కదా.
అయితే ఇక రెండో పాయింట్ చూసినట్లయితే మనకి ట్వెల్త్ పే కమిషన్ నియమించాలి అని చెప్పేసి అని అంటారు. అసలు లెవెన్త్ పే కమిషన్ రిపోర్ట్ అనేది ఎప్పుడు వచ్చిందో చూద్దాం. డిసెంబర్ రెండు వేల ఇరవైలో ఇచ్చారు. దీని అమలు జనవరి రెండు వేల ఇరవై రెండు నుండి స్టార్ట్ అయింది. దీని ఎఫెక్టివ్ డేట్ అనగా జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి అమలు తేదీ జనవరి రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇది అప్లై అవుతుంది అనమాట. అంటే ఇది పాస్ట్ డేట్కి అప్లై అవుతూ వస్తుంది. పాస్ట్లో ఉన్నదాన్ని ప్రజెంట్కి యాడ్ చేస్తూ వస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఇది జీతాలు పెంచాలి అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం అనమాట. ఇకపోతే మూడో డిమాండు థర్టీ పర్సెంట్ ఐఆర్ని ప్రకటించాలి, థర్టీ పర్సెంట్ మధ్యంతర భృతిని వెంటనే విడుదల చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అసలు ఐఆర్ అంటే ఏంటో చూద్దాం. జనరల్గా పిఆర్సీని అమలు చేయడం, ఒకవేళ పిఆర్సీ అమలు కుదరకపోతే ఈ ఐఆర్ని ఇస్తారనమాట. అంటే పిఆర్సీని ఏర్పాటు చేయడానికి ఒక ఫైవ్ ఇయర్స్ అట్లా టైం పడుతుంది, ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఇది అమలు చేయడానికి ముందు ఈ ఇంటర్మీడియట్ రిలీఫ్గా దీన్ని ఐఆర్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట. మరి AndhraPradesh లో ప్రస్తుతం పర్సంటేజ్ ఎంతగా ఉంది, ఐఆర్ పర్సంటేజ్ ఎంత ఉంది మనం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చింది. అయితే ఇప్పుడు ఇది థర్టీ పర్సెంట్ ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఇది చాలా న్యాయబద్ధమైన డిమాండ్. అయితే నాలుగోది చూసుకున్నట్లయితే మనం రెండు వేల మూడుకి ముందు ఉన్న డిఎస్సి టీచర్స్కి ఓపీఎస్ అమలు చేయాలి అని అన్నారు. కానీ అంటే నాకు నేను గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్రెడీ దేశం అంతా అమల్లో ఉంది. మరి ఇక్కడ ఎందుకు అమలు చేయడం లేదా? ఏమైనా ఎవరైనా కింద మీరు ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి దీనికి సంబంధించి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు సరిగ్గా దొరకలేదు. ఇకపోతే సిపిఎస్ని రద్దు చేసి బకాయిలు చెల్లించాలి అని చెప్పేసి అంటున్నారు. ఈ సిపిఎస్ అనేది చాలా పెద్ద టాపిక్, చాలా అంటే కాంట్రవర్సీలతో నిన్ను నిండిన అంశం అన్నమాట. సిపిఎస్ వద్దు నాకు, మాకు ఓపీఎస్ కావాలి అని చెప్పేసి ఉద్యోగులు అంటున్నారు. ఇక్కడ ఓపీఎస్ అమలు చేస్తే ఆ భారం ప్రభుత్వం మీద, ప్రజల మీద పడే అవకాశం ఉంటుంది. అలాగే సిపిఎస్ని అమలు చేస్తే ఉద్యోగులకు రిస్క్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. రిస్క్ ఎక్కువ అనమాట దీంట్లో. ఇది కంప్లీట్గా స్టాక్స్ మీద, బాండ్ మార్కెట్ మీద ఆధారపడుతుంది. ఉద్యోగస్తుల భవిష్యత్తు దీని మీద పెట్టలేం కదా, అందుకే ఉద్యోగస్తులు భయపడుతున్నారు అనమాట. ఈ సిపిఎస్ లేదా ఎన్పిఎస్ లేదా ఓపీఎస్ కానీ రెండు వేల మన జగన్ గారు తీసుకొచ్చినటువంటి జీపీఎస్ అనేవి ఇది ఒక చాలా పెద్ద టాపిక్. వీటికి సంబంధించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే వీటిని సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. సింపుల్గా ఓపీఎస్ అనేది రెండు వేల నాలుగుకు ముందు ఉద్యోగులకు వర్తిస్తుంది అనమాట. ఓపీఎస్ అనేది, సిపిఎస్ అనేది ఆఫ్టర్ రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఇది వర్తించడం జరుగుతుంది సిపిఎస్. ఓపీఎస్ అనేది ఇది ఫిక్స్డ్ పెన్షన్ బై గవర్నమెంట్ అనమాట. దీనిలో ఉద్యోగి కాంట్రిబ్యూషన్ అవసరం లేదు, మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది. ఉద్యోగి ఎలాంటి కాంట్రిబ్యూషన్ ఇవ్వాల్సిన పని లేదనమాట. చివరిగా రిటైర్మెంట్ నాటికి వచ్చే శాలరీ నుంచి సగం అమౌంట్ పెన్షన్గా వస్తుంది దేంట్లో, ఓపీఎస్లో. దీనిలో ఎలాంటి రిస్క్ ఉండదు, పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే. అందుకే ఉద్యోగస్తులు దీన్ని ఎక్కువగా కోరుకుంటున్నారు. అయితే ఫ్యామిలీ పెన్షన్ కూడా ఉంటుంది. అంటే భర్త కానీ భార్య కానీ ఉద్యోగి రిటైర్ అయినా, జబ్బు పడినా, చనిపోయినా జీవితకాలం భాగస్వామికి పెన్షన్ ఇస్తారనమాట. ఒకవేళ భార్య కానీ భర్త కానీ ఇద్దరు లేకపోతే పిల్లలుంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు ఇస్తారు. కొన్ని చదువుల కోసం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇస్తారనమాట. ఇది ప్రభుత్వం యొక్క ఆమోదం ద్వారా మాత్రమే ఇది జరుగుతుంది. ఇది పెన్షన్కు ఉన్నటువంటి ఇది అనమాట ఓపీఎస్కి సంబంధించి. అదే సిపిఎస్లో కనుక మనం చూసుకున్నట్లయితే ఉద్యోగి ప్రభుత్వం ఇద్దరు కాంట్రిబ్యూట్ చేయాలి.
ఇక్కడ ఉద్యోగి టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేసినట్లయితే గవర్నమెంట్ ఫోర్టీన్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేయాలి. అయితే ఇది హై రిస్క్తో ఉంటుంది. కారణం ఎందుకంటే ఇది స్టాక్ మార్కెట్ మీద అలాగే బాండ్ మార్కెట్ల మీద ఆధారపడుతుంది అనమాట. అంటే ఈ కార్పొరేటర్లకి అనుకూలంగా ఉంది అని చెప్పేసి అందుకే ఉద్యోగస్తులు విమర్శిస్తారు కూడా. దీనిని పిఎఫ్ఆర్డిఏ ఆధ్వర్యంలో నడుస్తుంది. దీనిలో ఫ్యామిలీ పెన్షన్ ఉంటుంది, కానీ బేస్డ్ ఆన్ ఫండ్ బ్యాలెన్స్ మీద ఆధారపడుతుంది అనమాట. అంటే దీనికి సరైన దాన్ని ఏమంటారు, హామీ అనేది ఉండదు. ఇకపోతే జీపీఎస్ ఇదేంటి మన జగన్ గారు తీసుకొచ్చింది, దీన్ని హైబ్రిడ్ స్కీమ్గా కూడా చెప్పొచ్చు. అయితే దీంట్లో సేమ్ ఎంప్లాయీస్ టెన్ పర్సెంట్ పడతారు, గవర్నమెంట్ ఫోర్టీన్ పర్సెంట్ చేసింది. కానీ ఇది దీనికి ప్రభుత్వ హామీ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. దీనిలో సగం జీతం పెన్షన్గా వస్తుంది. దీనికి ఇతర అలవెన్సెస్ అలవెన్సెస్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అయితే రిస్క్ తక్కువగా ఉంటుంది, ప్రభుత్వ హామీ ఉంటుంది అని చెప్పేసి అన్నారు. అయితే ప్రజెంట్ దీన్ని కూడా రద్దు చేయడం జరిగింది మన cbn గారి గవర్నమెంట్. అయితే సరెండర్ లీవ్స్ బకాయిలు చెల్లించాలి అని చెప్పేసి మరొక డిమాండ్. ముఖ్యంగా బోధనేతర పనులు మాకు అంటే ఈ చిక్కీలు పంచిపెట్టడం అని, లేకపోతే గుడ్లు అంటే గుడ్లు పంచిపెట్టాలి, లేకపోతే వీటి యొక్క నిర్వహణ అనేది మాకు బర్డెన్గా అవుతుంది అని చెప్పేసి కూడా అన్నారు. దీంతో పాటు కొంతమంది టీచర్స్ ఏమంటున్నారంటే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన యాప్స్ నిర్వహణ అంటే ఈ యాప్స్ అనేవి ఎక్కువగా తీసుకొస్తున్నారు, దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టతరంగా ఉంటుంది. మమ్మల్ని పాఠ పాఠశాలలకు మాత్రమే అంటే తరగతి గదులకు మాత్రమే మమ్మల్ని అంకితం చేయండి, మమ్మల్ని పాఠాలు చెప్పుకొనివ్వండి అంటూ ఆ టీచర్లు చెప్పడం జరుగుతుంది అన్నమాట. చేసే అవకాశం ఉండదు కాబట్టి మాకు రావాల్సిన బకాయిలు చెల్లించండి అని చెప్పేసి అని అంటున్నారు. అయితే ఉద్యోగంలో చేరేటప్పుడు వీళ్ళకి ఎలాంటి పెన్షన్ అమలవుతుంది అని చెప్పి ఉంటారు కదా, ఒకవేళ అలా చెప్పిన తర్వాత కూడా ప్రభుత్వాలు మారుతున్నాయా? ఒకవేళ అలా ప్రభుత్వాలు మారిస్తే ప్రభుత్వం మీద ఎలాంటి నమ్మకం ఉంటుంది? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అయితే ఇక్కడ త్రీ పర్సెంట్ ఉద్యోగుల కోసం నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రజల మీద భారం మోపడం సరికాదు అని కొంతమంది విశ్లేషణ. అయితే ఇది పెన్షన్ విషయంలో ఆలోచింపజేసే విషయం. ఎందుకంటే ఉద్యోగస్తులకు కనీసం జీతాలు వస్తున్నాయి, కానీ ఎలాంటి జీతం లేకుండా మన దేశంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నారు. అంటే వీరికి ఎలాంటి ఫిక్స్డ్ జీతాలు ఉండవు, అసలు కొన్నిసార్లు పని కూడా దొరకదనమాట. అసలు ఈ ప్రభుత్వాలు ఈ స్టాక్ ఈ స్టాక్ మార్కెట్, బాండ్లు ఇలాంటి రిస్క్ వంటి ఎలాంటి ప్రమేయం అవసరం లేకుండా, ఎలాంటి కటింగ్స్ లేకుండా మొత్తం జీతం ఈ ఉద్యోగస్తులకి ఇచ్చేసినట్లయితే వాళ్ళు ఏదో దాంట్లో వాళ్ళే ఇన్వెస్ట్ చేసుకుంటారు కదా అనేది నా అభిప్రాయం. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది నాకు తెలీదు, నాకు అలా అనిపించింది. అయితే దీనివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు కదా, ఎవరికి వాళ్ళు వచ్చిన అమౌంట్ను వాళ్ళకి నచ్చిన దగ్గర ఇన్వెస్ట్ చేసుకుంటారు కదా అని. అయితే ఈ ఉద్యోగులు ఒక చిన్న ప్రశ్న కూడా వేస్తున్నారు. జీవితం మొత్తం సర్వీస్ చేస్తాం, మా పెన్షన్ విషయాన్ని ఖర్చుల కోసం మాత్రం ఎక్కువగా ఆలోచన చేస్తారు. కానీ ఒక ఎమ్మెల్యే విషయంలో కానీ ఎంపీ వంటి రాజకీయ నాయకులు జీవితకాలం పెన్షన్ వస్తుంది, వాళ్ళకి ఒక్కసారి గెలిస్తే చాలు వాళ్ళ జీవితకాలం పెన్షన్ వస్తుంది. ఇది ఎలాగా, ఇది కరెక్టా? మా దగ్గరికి వచ్చేసరికి మీకు లెక్కలు వస్తాయా, మా దగ్గరికి వచ్చేసరికి మీకు బట్టన్ అవుతుందా అని చెప్పేసి కొంతమంది టీచర్లు ప్రశ్నించడం జరుగుతుంది అనమాట. అంటే ఒక్కసారి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అయితే కొందరు రెండు పెన్షన్లు తీసుకుంటున్న మహానుభావులు కూడా ఉన్నారు. పాపం మరి వాళ్ళు పేదవాళ్ళు కదా, అందుకే రెండు సార్లు తీసుకుంటారనమాట. ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచించి ఎలాంటి నిర్ణయం చేస్తే మంచిది అంటే ఉద్యోగస్తులు ఉంటేనే, టీచర్స్ అనేవాళ్ళు హ్యాపీగా చేస్తేనే మనకి మంచి అవుట్పుట్ వస్తుంది. విద్యాశక్తి ప్రోగ్రామ్ అనేది కూడా అనమాట. దీన్ని రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారు. విద్యా విద్యాశక్తి ప్రోగ్రామ్ అంటే ఏంటి అసలు అంటే చదువులో వెనకబడినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళకి నేర్చుకునే స్థాయిని పెంచడానికి ఉపయోగించే మ్యాథమెటిక్స్ కానీ, సైన్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, దీని ద్వారా మనకి డ్రాప్అవుట్ రేట్ని తగ్గించాలి. అంటే ఎవరైతే డ్రాప్అవుట్స్ అవుతున్నారో వాళ్ళ రేట్ని తగ్గించాలి అని చెప్పేసి ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది. దీని ద్వారా టీచర్ల యొక్క సామర్థ్యాన్ని పెంచాలి, అలాగే టీచర్లకి ట్రైనింగ్ ఇవ్వాలి, మెంటర్షిప్ లాంటివి ఇవ్వాలి అని చెప్పేసి దీన్ని ప్రవేశపెట్టారు. టెన్త్ క్లాస్ మినహా ఆరో తరగతి నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు కూడా, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ పాఠశాల తర్వాత four P M to five P M one hour online ద్వారా ఐఐటి మద్రాస్ వారి సమ్ ఫౌండేషన్ టెక్నాలజీ సహకారంతో తీసుకొని ఈ కాన్సెప్ట్స్ని అర్థమయ్యే విధంగా ఏదైతే ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ చిన్న చిన్న పరీక్షలు నిర్వహించి వారిని ట్రాక్ చేయడం కూడా జరుగుతుంది. స్టూడెంట్ స్థాయిలో వ్యక్తిత్వం అభివృద్ధి చేసి కెరియర్ మీద క్లారిటీ వచ్చి యోగా వంటి వాటిని కూడా ఇందులో భాగంగా ఉంటాయన్నమాట. అయితే ఎలాంటి కార్యక్రమం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొందరు టీచర్స్ దాన్ని ఏమంటారు ఆరోపణలు చేస్తున్నారు. ఇంకా టీచర్ జాబ్ అంటే నైన్ టు ఫైవ్ జాబ్లు అనుకునే చూస్తున్నారు. ఇతర ప్రైవేట్ రంగాల్లో నైట్ ఎనిమిది వరకు కూడా నైట్ ఎనిమిది ఎనిమిది వరకు కూడా ఉంటారు. ఎందుకు అది ప్రైవేట్ రంగం అన్నా? అంతెందుకు గవర్నమెంట్ జాబ్స్లోనే బ్యాంక్స్ కానీ లేకపోతే మనకి రెవెన్యూ కానీ ఇలాంటి డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే వాళ్ళకి లేట్ అవుతుంటుంది. ఒక గంట సమయం కేటాయించి మన డల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క లైఫ్ని మనం మార్చలేమా, మార్చలేరా? తల్లిదండ్రుల తర్వాత గురువులే అంటారు. అంటే ఆ దేవుడి కంటే ముందు ఆ టీచర్ టీచర్నే రెస్పెక్ట్ చేయాలని చెప్పేసి అలాంటి వాళ్ళు ఇక్కడ సమయం కాకుండా పిల్లల భవిష్యత్తును చూడాలి అని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతాను.